దాదాపు ఒక 3 సంవత్సరాల బట్టి వేస్తాను. ఒక ఎకరాన 40 క్వింటాలు దిగుబడి వస్తుంది. రైతులు మనం ఇరుసుకునేటప్పుడు కూడా కూలీలకు కూడా ఈజీగా ఇరుగుతుంది. బెండు సన్నగా ఉంటుంది. 60 సార్లు లైన్లో ఉంటుంది. ఒక 40 మనం వేసేటప్పుడు కొంచెం పొటాసు చల్లుకోవాలి ఫస్ట్. దుక్కిల చల్లుకొని వేసినాక మన వైర్లెస్ లేదు, ఏది లేదు. నాకు ఇప్పటి వరకు ఏ వన్గా దిగుబడి వస్తుంది. మన గాడుపు ద్వారా కూడా పోయిన సంవత్సరం గాడుపు ద్వారా వస్తే కూడా ఒక కర్ర కూడా ఇట్లా బల్లే, అన్ని చేనులు పోయినా కానీ ఈ చేను బల్లే. దాని నమ్మకం మీద నేను ఈ చేను వేయబడతాను. ఒక్క కర్ర కూడా ఇట్లా వంగది, కంకి బాగుంటుంది సార్. ఒక్కటే సైజు, నువ్వు ఎడు చూడు, ఎటు జడు ఒక్కటే సైజు ఉంటుంది. జొన్నలు మాత్రం 40 క్వింటాల్, ఒక ఎకరాన 40 క్వింటాలు వెళ్తాయి. దీన్ని వాళ్ళు ఏం చేసారు కంపెనీ వాళ్ళు దీన్ని చూసి, అరే ఈ సీడ్ బాగున్నది, దీన్ని మేము ఒక ఇల్లు నిర్మాణం చేస్తామని వచ్చి వాళ్ళే నిర్మాణం చేశారు సార్. ఆ నిర్మాణం చేసినాక కంకులతో చేసారు. నా పొలంలో కంకులతోనే ఒక 20 గుంటల తెరిచిర్రు, ఓ 2 ట్రాక్టర్లు అంత వెళ్ళింది. దాంతోనే ఇల్లు నిర్మాణం చేసారు. కాంపౌండ్ మన ఆఫీస్ లెక్క తయారు చేసారు. చుట్టూ కాంపౌండ్ కూడా చేసారు, కంకులతోనే కట్టారు. అది బ్రహ్మాండంగా అనిపిస్తుంది సార్.
నర్సంపేటకు వెళ్దామని పోతా ఉంటే మా యొక్క కోనాపురం గ్రామంలో పున్నం నర్సయ్య అనే రైతు చేనులో బేయర్ వారి 9217 అనే మొక్కజొన్నను చూడడం జరిగింది. ఈ యొక్క మొక్కజొన్నతోటి వాళ్ళు మొక్కజొన్న మొత్తం విరిచి ఒక ఇల్లు నిర్మాణం చేసి చుట్టూరుగా దీనికి పహారు గోడ కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆకి చూడడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఏంది ఏం కథ అని జరిగితే ఈ యొక్క కంకులు ఏకరీతిగా ఒకే రకంగా ఉండి కొస వరకు కూడా గింజలు పెట్టడం జరిగింది. ఇల్లు నిర్మాణం చూస్తే చాలా అద్భుతంగా కనబడుతుంది. మన అసలు ఇంటి లెక్క అసలు ఎట్లా అంటే అంత అద్భుతంగా ఉంది.